ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారు అంటే, తల్లి, క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఈ బంగారాన్ని తాకమ్మా. ఏడవ తేదీ నీ జీవితంలో ఒక ఊహించని వార్త వినేలా చేస్తాను. నీ సాయిని నమ్మి నీ బాబా మీద పూర్తి నమ్మకంతో ఇప్పుడే ఇది విను. ఖచ్చితంగా నువ్వు ఆనందించే గొప్ప వార్త ఇది, విను బిడ్డ అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఏడవ తేదీన మన జీవితంలో ఏం జరగబోతుందో అన్నీ కూడా మనం స్వయంగా మన బాబాగారి మాటల్లోనే విందామా? బాబాగారు ఏం చెప్తున్నారు అంటే, తల్లి, ఎన్నో జన్మల అదృష్టం ఉంటేనే ఈరోజు నువ్వు ఈ బంగారాన్ని తాకగలిగావమ్మా. ఏమాత్రం కూడా ఏమరపాటుగా ఉండకుండా నీ బాబా చెప్పేది ఆఖరి వరకు చివరిగా విను తల్లి. అసలు నువ్వు ఏం చేయాలి, నీ జీవిత గమ్యం ఏంటో కూడా అర్థమవుతుంది. అలానే నేను నీకు అందివ్వబోయే శుభవార్త ఏంటో కూడా నీకు తెలుస్తుందమ్మా. ఒక్కటి చెప్పనా, నీ నీకు నువ్వుగా నీ అంతట నువ్వు ఇది వినడం లేదు. నా ఆశీర్వాదం ఆజ్ఞ ఉంది కాబట్టే ఇది నువ్వు వినగలుగుతున్నావమ్మా. నన్ను నమ్మి ఈరోజు నువ్వు ఈ బంగారు పెట్టెను తాకావు, ఈ బంగారాన్ని తాకావు కదా. ఇక నీ మనసులో ఉన్న విషయాలు అన్నీ కూడా నాకు తెలుసు. అవన్నీ తొలగించేస్తాను. నీకు బంగారం లాంటి జీవితాన్ని నేను ప్రసాదిస్తానమ్మా. అది కూడా ఊరికే కాదులే, నువ్వు నాపై ఎంతో నమ్మకంతో నా మీద భక్తి శ్రద్ధలతో ఉన్నావు కాబట్టి నేను నీకు ఇవి బంగారం లాంటి జీవితాన్ని అందిస్తాను. ఇప్పుడు నీ మనసు ఎన్నో గాయాలు బాధలతో నిండిపోయింది కదా. ఆ విషయం నాకు కనిపిస్తుందమ్మా. నీ కళ్ళల్లో చూస్తేనే నాకు అర్థమవుతుంది. అలాంటి బాధలో ఉన్న నిన్ను ఇప్పుడు బుజ్జగించి ఓదార్చే సమయం కూడా అస్సలు లేదు, దాటిపోయింది కూడా. ఇన్ని రోజులు ప్రతిరోజు కూడా నువ్వు నా ఓదార్పు మాటలు విని విని విసుగు చెంది ఉన్నావు కదా. కానీ తల్లి, నీకు నువ్వే ఓదార్పు చెప్పుకునేంత ధైర్యం ఇవ్వడానికి అవకాశం ఉందమ్మా. మరి ఆ ధైర్యం ఎప్పుడు ఏమైంది చెప్పు? నీ ధైర్యం అంతా ఎక్కడ పెట్టేశావు? ఎందుకు తల్లి ఇలా అయిపోయావు చెప్పమ్మా. ఈ సమయంలో నీకు ఓదార్పు అవసరం లేదమ్మా. నిన్ను సముదాయించే మాటలు కూడా అవసరం లేదు. నీ కన్నీటిని తుడిచే మాటలా అసలు అవసరం లేదు. ఇవన్నీ చెయ్యకపోయినా నీ కన్నీటికి కారణం తెలుసుకొని వాటిని ఇక శాశ్వతంగా నీకు దూరం చేస్తాను. నీ కోరిక ఒకటి తీర్చమని నా దగ్గర మొరపెట్టుకుంటున్నావు కదా. ఇక ఈరోజు నీ కన్నీటిని తుడిచి నీకు ఓదార్పు మాటలు ఇచ్చి వెళ్తాను అని అనుకుంటున్నావా?
అలా అనుకోవద్దు. నీ Sai మాటలు జాగ్రత్తగా వింటే అన్నీ నీకే అర్థమవుతాయి. ఇవి ఒట్టి సముదాయించే మాటలు మాత్రమే కాదు, ఇది దైవవాక్కు. దైవవాక్కు చాలా శక్తివంతమైనదమ్మా. అసలు ఈ దైవవాక్కు శక్తి తెలియక నువ్వు అంతలా బాధపడుతున్నావు. ఎవరైతే నన్ను భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారి పూర్తి బాధ్యతని నేను చూసుకుంటాను. వారికి కావలసినవన్నీ కూడా నేను చక్కబెడతాను. అలా కాకుండా నన్ను నువ్వు ఒక విగ్రహంలా, రాయిలా భావిస్తే నేను కూడా అలానే కదా భావిస్తాను. అప్పుడు నేను కూడా ఏమీ చేయలేను. అలా రాయిలా చూస్తూనే ఉండిపోవాల్సింది. కాబట్టి అలా కాకుండా నన్ను నువ్వు ఒక తండ్రిలా, జీవం ఉన్న మనిషిలా, నీ తోబుట్టువులా, నీకు మంచి చెప్పే గురువులా, నీ తండ్రిలా భావిస్తే నీ సమస్యలన్నిటిని తీసుకొని నీ కన్నీటిని తుడిచేసి నీ జీవితంలో దీపం లాంటి వెలుగుని నింపుతానమ్మా. ఒక్కటి చెప్పనా బిడ్డ, దీపం తనని తాను కాల్చుకుంటూ కూడా ఇతరులకు వెలుగునిస్తుంది. అలానే నువ్వు నువ్వు ఎలాంటి ఆపదలో ఉన్నా సరే ఇతరులకి ఎప్పుడూ కూడా హాని తలపెట్టకూడదమ్మా. అలా చేశావంటే నీ జీవితానికి అర్థమేముంటుంది చెప్పు, ఆలోచించు తల్లి. అలానే నా మాటలు సందేశాలు కేవలం ఓదార్పు మాటలే అనుకుంటే అవి అలానే అవుతాయి. అలా కాకుండా ఇవి దైవ వాక్కుగా నువ్వు గుర్తించావు అంటే నమ్మకం అనేది నీలో వచ్చి ఇంకా ఇంకా ధైర్యం పెరుగుతుంది. కాబట్టి అస్సలు అధైర్యపడకు, భయపడకు. నా బాబా నాకు ధైర్యం ఇచ్చారు అని నీకు నువ్వే భరోసా ఇచ్చుకొని నీ పనులన్నీ మొదలుపెట్టు. ఇక అప్పుడే ఎంతో ఆనందంగా నువ్వు జీవించగలవు. ఒక్కటి గుర్తుంచుకోమ్మా, నువ్వు నా మాటలు ఎలా తీసుకుంటే అవి అలానే ఫలిస్తాయి. Sai మాటలు నువ్వు కొట్టిపారేస్తే అసలు నేను కూడా ఏమీ చేయలేను. చూడు తల్లి, ఇప్పుడు నీకు కష్టాలు వస్తే ఆ కష్టమంతా నిన్ను నీ జీవితంలో గొప్ప స్థాయికి తీసుకువెళ్తాయని నువ్వు మర్చిపోకు. నీకు మించిన బాధలు నిన్ను చుట్టుముడితే మాత్రం నీ జీవితంలో అంతులేని ఆనందం రాబోతుంది అని తెలుసుకో. అసలు నువ్వు నన్ను కలిసినప్పుడే నీ బాధల్లో సగం నేను తీసేసుకున్నాను. నువ్వు నన్ను ఎప్పుడైతే మొక్కడం ఆరంభించావో ఇక నీకైనా మంచి రోజులు నీకు వచ్చేశాయి. నువ్వు నన్ను శరణాగతి పొందగానే నీ కష్టాలను వేళ్లతో సహా పీకి పక్కన పడేశాను. ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్నది అతి తక్కువ కర్మ ఫలితం మాత్రమేనమ్మా. ఇక నా ఈ మాటలు దైవవాక్కు అని అర్థం చేసుకో. ఇక నీకు మంచి కాలం ఆరంభమైంది అని తెలుసుకో. అనుకున్నప్పుడల్లా అన్నవారందరూ కూడా నా ఈ మాటలు సందేశాలు అస్సలు వినలేరు. ఈరోజు ఇది నీ వద్దకు వచ్చిందంటే, నువ్వు వినగలుగుతున్నావంటే ఇది నీ Sai ఆజ్ఞ, దైవాజ్ఞ.
నిన్ను వెతుక్కుంటూ కొన్ని బహుమతులు కూడా వస్తాయమ్మా. ఈరోజు ఈ బంగారాన్ని తాకావు కదా, అతి త్వరలోనే నువ్వు నీ బంగారాన్ని విడిపించుకురాబోతున్నావు. అలానే కొత్త బంగారాన్ని కూడా నువ్వు మీ ఇంటికి తీసుకురాబోతున్నావమ్మా. ఇక నీ సమస్యలన్నీ తీరిపోయి ఒకటి తర్వాత మరొకటి నువ్వు ఎదురు చూసే శుభవార్తలు రాబోతున్నాయి. అది వివాహమా, సంతానమా, నువ్వు కోరుకున్న ఉద్యోగమా, లేదా కోరుకున్న గృహప్రవేశమా, స్థలం కొనడమా, ఇలా ఏదైనా సరే ఖచ్చితంగా జరుగుతుంది. ఇక ఏమాత్రం కూడా అధైర్యపడకు. నీ కన్నీటికి కష్టాలను మరిపించే గొప్ప బహుమతిని నీకు అందించబోతున్నాను. నీ న్యాయమైన కోరికలన్నీ కూడా తీరుస్తానమ్మా. నీ ఆరోగ్యం కూడా కుదుట పడుతుంది. కాస్త ఆలస్యమైనా సరే నువ్వు కోరినవన్నీ నీ ముందుంటాయి. గుర్తుపెట్టుకో తల్లి, ఎప్పుడూ కూడా కష్టాలు రాగానే కృంగిపోవద్దు. వాటి నుంచి నిన్ను బయటపడేలా చేసి నీ కలలన్నీ నిజం చేస్తాను. నన్ను నమ్ము తల్లి, అస్సలు భయపడకు. ఏం జరిగినా సరే అంతా కూడా నీ మంచికే అని అనుకో. తప్పకుండా నీకు అప్పుడు శుభమే కదా జరుగుతుంది. నేను చెప్పినట్లుగానే ఏడవ తేదీ ఒక శుభవార్త అనేది నీ జీవితంలోకి రాబోతుందమ్మా. నీ బాబా ఏదైనా చెప్పారు అంటే దాని వెనుక ఒక అర్థం, పరమార్థం దాగి ఉంటుంది అని నీకు కూడా తెలుసు కదా. ఇక సంతోషంగా ఉండు తల్లి. ఇక ఆ రోజున ఏం జరగబోతుందో, నీ జీవితంలో ఎలాంటి మంచి విషయం జరగబోతుందో ఒక్కసారి తెలుసుకో. ఇక నువ్వు ఆనందంగా ఉంటావు. నీ సాయిము చెప్పేది నీకు అర్థమైంది కదా. ఇక ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా, అస్సలు వెనకడుగు వేయకుండా ధైర్యంగా ఉండు తల్లి. నీ బాబా ఎప్పుడు ఏం చేసినా సరే అది నీ కోసమే, నీ మంచి కోసమే అని గుర్తించు బిడ్డా. ఇక ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు మనందరికీ చాలా చక్కని సందేశాన్ని తీసుకువచ్చారు. అలానే బాధలో ఉన్న మనందరి కోసం ఒక బంగారు మాట లాంటి ఒక చక్కటి సందేశాన్ని కూడా తెచ్చారు. బాబాగారు మనకి ఏదైనా చెప్పారు అంటే దాని వెనుక ఒక అర్థం, పరమార్థం ఖచ్చితంగా దాగి ఉంటుంది. కాబట్టి బాబాగారిని ఎప్పుడూ కూడా అపార్థం చేసుకోకుండా ఆ మాటల వెనుక ఉన్న అర్థం ఏంటో, అసలు బాబాగారు మనకి ఏం చెప్పారు, అలానే మన జీవితంలో ఏం జరిపించబోతున్నారు, మనం ఇకపై ఏం చేయాలి, ఎలా ఉండాలి అనేది జాగ్రత్తగా విన్నారు కదా. ఇవన్నీ తెలుసుకొని ఆచరించండి. జీవితం అనేది చాలా సంతోషంగా మారుతుంది, అలానే అత్యద్భుతంగా ఉంటుంది. బాబాగారు ఒక మాట చెప్పారు అంటే ఇక దానికి తిరిగే ఉండదన్నమాట. ఇది మన సాయిబాబా ఆజ్ఞ, దైవాజ్ఞ, అస్సలు ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోకండి. సో ఇక మరి చూసారు కదండి అది ఈ వీడియో. ఈరోజు బాబాగారి సందేశం నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో బాబాగారి సందేశంతో మీ ముందుకైతే వస్తానండి. Thanks for watching. Om Sairam.